గత కొన్ని రోజులుగా రోహిత్ శర్మకి సంబంధించిన వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఐదు టైటిల్ను అందించిన రోహిత్ రోహిత్ శర్మను కాదని హార్దిక్ పాండ్యాకు కెప్టెన్గా Mumbai Indians నియమించడంతో అసలు రచ్చ మొదలయ్యింది. రోహిత్కి మద్దతుగా నిలుస్తూ ముంబై ఫ్రాంచైజీని, హార్దిక్ పాండ్యాను హిట్మ్యాన్ ఫ్యాన్స్ తీవ్రంగా విమర్శలు చేస్తూ ఉన్నారు. స్టేడియంలో బయట హార్దిక్ను హేళన చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా Mumbai Indians టీం రెండు వర్గాలుగా విడిపోయాయని వార్తలు చాలానే వస్తూ ఉన్నాయి. రోహిత్కి మద్దతుగా బుమ్రా, సూర్యకుమార్ యాదవ్ నిలుస్తున్నారని వార్తలు వస్తూ ఉన్నాయి. మరొకవైపు ఈ IpL సీజన్ ముగిసిన తర్వాత ముంబై ఇండియన్స్ను రోహిత్ శర్మ వీడనున్నట్లు వార్తలు వస్తున్నాయి. IpL మెగా వేలంలో హిట్ మ్యాన్ బరిలోకి దిగుతున్నాడంటూ నేషనల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అయితే లేటెస్ట్గా రోహిత్ సంబంధించినట్టు మరొక వార్త వైరల్ అవుతోంది. ముంబై ఫ్రాంచైజీపై అసంతృప్తిగా ఉన్నటువంటి రోహిత్ కోసం Sunrisers Hyderabad తీవ్రంగా ప్రయత్నిస్తోందని తెలుస్తోంది. హిట్ మ్యాన్ కోసం ఎస్ఆర్హెచ్ సహ యజమాని కావ్య మారన్ బ్లాంక్ చెక్ కూడా రెడీ చేసిందని పేర్కొంటున్నారు. అంతేకాకుండా కెప్టెన్సీ కూడా అందిస్తామని ఆఫర్ ఇచ్చినట్లు వెల్లడిస్తున్నారు. గతంలో తెలుగు టీం డెక్కన్ చార్జర్స్ ఆ టీం తరపున రోహిత్ శర్మ ప్రాతినిధ్యం వహించిన సంగతి మనకు తెలిసిందే. టైటిల్ గెలిచిన టీంలో రోహిత్ శర్మ కూడా భాగస్వామ్యం కలిగి ఉన్నాడు. తెలుగు టీంపై ఉన్నటువంటి ఈ సెంటిమెంట్తో రోహిత్ ఎస్ఆర్హెచ్కు వెళ్లే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే IpL నిబంధనల ప్రకారం ఫ్రాంచైజీ నుంచి అనుమతి లేకుండా ఏ ప్లేయర్ కూడా ఇతర ఫ్రాంచైజీలతో చర్చించకూడదు. ఈ నేపథ్యంలో ఈ వార్త నిజమా లేదా అని ఇంకా ఎటువంటి స్పష్టత లేదు. కాగా టూ థౌజండ్ ఎయిట్ నుంచి టూ థౌజండ్ టెన్ వరకు డెక్కన్ చార్జర్స్ తరపున రోహిత్ శర్మ నలభై ఐదు మ్యాచ్లు ఆడాడు. ముప్పై సగటుతో ఎనిమిది వందల తొంభై రన్స్ చేశాడు. అంతేకాకుండా Mumbai Indians పైనే రోహిత్ శర్మ హ్యాట్రిక్ సాధించడం గమనార్హమని చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.